ఏం చెప్తున్నాడు? మానవుడు తనను తాను ఎవరి అక్కర లేనివాడునని, సర్వ స్వతంత్రుడనని మితిమీరి ప్రవర్తిస్తున్నాడు. అయితే చివరకు మీరందరూ మీ ప్రభు వైపునకి తప్పనిసరిగా మరలిపోవలసి ఉంటుంది. మహాశయులారా, మనిషి తాను అనుకున్నది నిజమవుతుందా? దైవం ఖురాన్లో ఒక సందర్భంలో చెప్తాడు, మనిషి తాను ఆశించిందే, తాను కోరుకున్నదే అది సత్యమవుతుందా అంటాడు. మనిషికి తనకు ఏదైతే తన మనస్సుకు నచ్చుతుందో, తన మనోకాంక్షలు ఏదైతే ఉన్నాయో, ఆ మనస్సుకు ఏదైతే నచ్చుతుందో అదే కోరుకుంటాడు సహజంగా. ఈ మనస్సు ఎప్పుడు కూడా చెడుని ఎక్కువగా కోరుకుంటూ ఉంటుంది, చెడు వైపునకి ఎక్కువగా ఆకర్షించబడుతుంది మనస్సు అనేది. దాన్ని ఏమైనా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది నిజమది. దైవం తెలియజేసే విషయం ఏంటంటే, నువ్వు కోరుకున్నదే సత్యమవుతుందా అంటాడు. నువ్వు కోరుకున్నది సత్యం కాదు ఎప్పుడు కూడా. దైవం ఏదైతే ఇస్తాడో అది సత్యమవుతుంది. ఏం చెప్తున్నాడంటే, మనిషి తనకు తాను ఏమనుకుంటున్నాడంటే, నాకు ఎవరి అవసరం లేదు ఇక్కడ, అదేవిధంగా నేను సర్వస్వతంత్రుణ్ణి, నన్ను ఎవరు ఇక్కడ నిర్దేశించలేరు, ఏదో బై న్యాచురల్గా నేను పుట్టేశాను, ఆ సృష్టిలో జరిగినటువంటి కొన్ని మార్పులు, ఆ మార్పుల ఆధారంగా నేను పుట్టేశాను. మహాశయులారా, ఈ సందర్భంలో నాస్తికులు కొంతమంది ఉంటారు, హేతువాదులు ఉంటారు. హేతువాదులు అనడానికి నేను ఎంత మాత్రం ఒప్పుకోను. ఎందుకంటే హేతు అంటే కారణము, కారణబద్ధంగా వాదించేవాడిని హేతువాది అంటారు. దైవం లేడు అని వారు ఎంతగా ఏ విధంగా వారు భావించి వారు వాదిస్తుంటారో, దైవం ఉన్నాడు అన్నదానికి కూడా హేతు ఉంది కదా. వారికి ఉన్నది, వీరికి ఉన్నది. ఏమండి, వారికి ఎంతైతే తమ తమ యొక్క సిద్ధాంతంపై నమ్మకం ఉన్నదో, దైవం ఉన్నాడు అని చెప్పే వాళ్ళు కూడా తమ సిద్ధాంతంపై నమ్మకం ఉంటుంది. కాబట్టి ఇరువురు కూడా తమకు సంబంధించి హేతు ఆధారంగానే వాదిస్తుంటారు. అయితే నిజమైనటువంటి హేతు ఏమిటంటే ఈ రోజున అది నన్ను అడిగితే ఈ సృష్టికి కర్త ఉన్నాడు, ఆయన ఒక్కడు అన్నదే నిజమైనటువంటి హేతు. ఆ హేతుబద్ధంగా వాదించేవాడు హేతువాది అన్నట్లయితే, దైవం ఉన్నాడు, ఆయన ఒక్కడు అని నమ్మేవాడు నిజమైనటువంటి హేతువాది. ఏమండి, సరే వదిలేయండి. ఇక్కడ దైవం ఏం చెప్తున్నాడు అంటే, దైవము మరి ప్రజల్లో ఈ ఎమోషన్స్ పెట్టాడు కదా, ఈ ఎమోషన్స్ ఎలాగొచ్చే? ఒకవేళ దానికి అదే అన్ని కూడా జరిగిపోయినట్లయితే, అది సృష్టి ఈ విధంగా మార్పులు, సృష్టి పరిణామము ఇవన్నీ దాని ఆటోమేటిక్గా ఏకకణ జీవి, ఆ తర్వాత బహుగణ జీవిగా మారింది, ఈ విధంగా కోతి, ఈ విధంగా మానవుడు, ఇవన్నీ ఎలాగ జరిగినాయి అన్నప్పుడు మనిషిలో ఈ ఎమోషన్స్, ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, బిడ్డల పట్ల తల్లికి తల్లిదండ్రులకి, తల్లిదండ్రుల పట్ల బిడ్డలకు, ఈ ఎమోషన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఇదే మిషన్ పెట్టింది. ఇది కూడా ఒకసారి మనం ఆలోచన చేయాలి. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.